లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఒక్కడు బిజినెస్ మ్యాన్ ఎంత హిట్ చేసాము, ఎంత బ్లాక్ బస్టర్ చేసాము, Re-Release కూడా ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ అయినా కూడా మురారికి అంతే రెస్పాన్స్, అంతే క్రేజ్తో వచ్చాము. థియేటర్లో మ్యాడ్ అంటే మ్యాడ్ లెవెల్ రెస్పాన్స్ ఉంది. కొత్త సినిమా ఫీలింగ్ వస్తుందన్న. జై బాబు.
ఆ, ఇప్పుడు ఏ- ఏ- ఏమి ఏమేమి సినిమాలు ఇంకా నెక్స్ట్ రిలీజ్ చేయాలని కోరుకుంటున్నారు మీరు మహేష్ బాబు గారు?
Next maybe something like Businessman కానీ, పోకిరి కానీ, సైనికుడు అయినా మంచి సినిమా అన్న. అప్పుడు ఫ్లాప్ అయింది, అప్పుడు పెద్ద టాక్ రాలే కానీ మంచి సినిమా అన్న. సో ఇంత మరీ ఫ్యామిలీ ఎంటర్టైనర్ కాకుండా కొంచెం పవర్ఫుల్ సినిమా వస్తే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాం. కానీ ఇవన్నీ కాదన్న.
ఎందుకు మీకు మహేష్ బాబు గారు అంటే అంత ఇష్టం?
ఎందుకు అంటే నాకు నాకు వన్ ఇయర్ ఉన్నప్పుడు ఒక్కడు రిలీజ్ అయింది. సినిమా అంటే ఏంటో తెలియదు, హీరోలు ఏమీ తెలియని ఏజ్ నుంచి ప్రతిరోజు మహేష్ బాబు అంటే ఇష్టం, ప్రతిరోజు మహేష్ బాబుని చూస్తూ పెరిగాను. అంత పిచ్చి మహేష్ బాబు అంటే. ఎందుకు అంటే ఆన్సర్ ఉండదు అన్న మహేష్ బాబు ఎందుకు ఇష్టము అంటే.
అంటే లుక్స్ పరంగానే కాదు, చారిటీస్ పరంగా కూడా మహేష్ బాబు గారు చాలా అంద ఆయన హా ఫేసే కదా, హార్ట్ కూడా చాలా అందంగా ఉంటుంది అని చెప్పేసి ప్రూవ్ చేస్తుంటారు.
కానీ
ఒక అభిమానిగా హార్ట్ ఆపరేషన్ చేయించడం, చారిటీ వర్క్స్ చేయించడం, ఇవన్నీ చూస్తూ ఉంటే మీకు ఏమనిపిస్తుంటుంది?
ఆయన ప్రొఫెషనల్గా what ever messages ఆయన మూవీస్ నుంచి కన్వే చేయడం కానీ, అవే పర్సనల్ లైఫ్లో ఇంక్లూడ్ చేయడం, ఆయన మహేష్ బాబు ఫౌండేషన్ నుంచి హార్ట్ ఆపరేషన్స్ చేపించడం పిల్లలకి, ఆయన ప్రతి సినిమా శ్రీమంతుడు కానీ భరత్ అనే నేను ప్రతి సినిమా నుంచి వచ్చే మెసేజెస్ని ఎలా అయితే ఆడియన్స్గా కాకుండా నార్మల్ సిటిజన్స్గా మనం లైఫ్లో ఇంబైబ్ చేసుకొని సొసైటీకి అంతే తిరిగి ఇవ్వడం అనేది చాలా చాలా బాగా పోర్ట్రే చేస్తున్నారు అన్న సినిమాల్లో. ఇలానే ముందు కూడా చేయాలి అనుకుంటున్నాం. మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు అందరు రోజు చేస్తున్నారని ఆపేయకుండా ముందు ముందు కూడా ఇలానే చేయాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు రాజమౌళి గారి సినిమాతో హాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్నారు కదా అఫీషియల్గా, అది మీకు ఎలా అనిపిస్తుంది? ఎగ్జైట్మెంట్ ఎలా ఉంది?
అసలు మాటల్లో చెప్పలేమన్నా, అది అస్సలు మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేము. అది ప్రతి సినిమా ఎంత ఇష్టంగా చూసాము, ప్రతి అడ్వర్టైజ్మెంట్ని కూడా ఎంత ఇష్టంగా చూసాము, ఆయన చేసే ప్రతి పని ఎంత ఇష్టంగా చూసామో. ఇప్పుడు రాజమౌళి గారితో సినిమా రెండేళ్ల తర్వాత వస్తుంది అంటే అంతకన్నా ఎక్కువ ఎక్సైట్మెంట్లో ఉన్నాము. ఆయన ప్రతి లుక్, ఎయిర్పోర్ట్ లుక్స్ కానీ ప్రతిదీ చాలా అంటే చాలా ఎక్సైటింగ్ ఉన్నాయి. చాలా చాలా ఎదురు చూస్తున్నామన్న.
ఓకే, సో రాజమౌళి గారి సినిమా ఆర్ఆర్ఆర్ సినిమాకి సాంగ్కి ఆస్కార్ అవార్డు వచ్చింది కదా, మరి ఇప్పుడు మహేష్ బాబు గారు తీబోయే సినిమాకి డైరెక్టర్కి వస్తుందా, హీరోకి వస్తుందా, స్టోరీకి వస్తుందా, దేనికి వస్తుందా ఆస్కార్ అవార్డు?
అన్న హీరో అన్న మహేష్ బాబా ఇంకేదైనా అంటే ఎప్పటికీ మహేష్ అన్ననే అంటామన్న. కానీ హీరోకి వస్తుందా, సినిమాకి వస్తుందా, దేనికి వస్తుందా అంటే at the end T F I బాగుండాలన్న, అంతే.
Okay, సో ఫైనల్గా బాబుకి విషెస్ చెప్పండి.
హ్యాపీ బర్త్డే మహేష్ అన్న, always always your biggest fan, love you so much.